నమస్తే, welcome to Studio4NEWS. రాష్ట్రంలో అరాచక పాలనకు ముగింపు పలికి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి అధికారం అప్పగిస్తున్నారని రాష్ట్ర టీడీపీ కార్యదర్శి వాసిరెడ్డి యేసుదాసు అన్నారు. కాకినాడ పార్లమెంట్ పరిధిలో పార్లమెంటుతో పాటు అన్ని అసెంబ్లీ స్థానాలను కూటమి కైవసం చేసుకుంటుందని, రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున యువ ఓటర్లు పాల్గొని కూటమికి ఓట్లు వేసి తమ మద్దతు పలికినట్లు చెప్పారు. మంగళవారం స్థానిక రమణయ్యపేటలో ఉన్న దాసు కార్యాలయంలో విలేకరులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గాలలో కూటమికి ఓటర్లు పట్టం కట్టనున్నారని, అందువల్ల వారంతా ఉదయం 6 గంటలకే పోలింగ్ కేంద్రాల వద్దకు బారులు తీరడం నిదర్శనమన్నారు. ఈ సమావేశంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు బాజిబోయిన వెంకటేష్ నాయుడు, జిల్లా రంగ నాయకులు వాసిరెడ్డి జ్యోతి, వీరకుమార్, తుమ్మలపల్లి వాసు, బావిశెట్టి ప్రసాద్, సిద్ధు నూకరాజు, నవర చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నిన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మరి చాలా ఉత్సాహంగా, ఎప్పుడు నేను 8 ఎలక్షన్లు చూశాను 40 సంవత్సరాలుగా, ఎంతో ఉత్సాహంగా ఎప్పుడు జనాలు పాల్గొన్న సందర్భాలు చూడలేదు. మార్నింగ్ 6 గంటలకే ప్రతి బూత్ దగ్గర లైన్లో 200 మంది రావటం, స్వచ్ఛందంగా రావటం, ప్రజాస్వామ్యం ఏమైపోద్దో తెలియని టెన్షన్లో ప్రజలుండి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలా, ఈ దొంగల నుంచి రాష్ట్రాన్ని తొలగించాలనే ఒక మంచి ఆలోచనతోటి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా నేను కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నేను 100 బూతులు తిరగటం జరిగింది. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మరి గ్రామాల్లో, రూరల్ మండలంలో ఉన్న గ్రామాలన్నీ తిరిగి చూస్తే వాళ్ళంతా కూడా చాలా హుందాతనంగా 6 గంటలకే వచ్చిన సందర్భాలు ఎప్పుడూ నేను చూడలేదు. రాత్రి 7-8 గంటల దాకా కూడా చాలామంది ఓటింగ్ చేశారు. అందరికీ కూడా కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజలకి, కాకినాడ టౌన్ నియోజకవర్గ ప్రజలకు కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ప్రతి ఒక్కరికి మనిషి మనిషికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకోసం అంటే చాలా కసిగా వచ్చి ఓటేసిన సందర్భాలు ఓటింగ్ పర్సంటేజ్ పెరగటం కానీ ఈ తెలుగుదేశానికి శుభసూచకం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ కాకినాడ పార్లమెంట్లో 7 సీట్లు, 7 ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ కూడా ఈరోజు నెగ్గుతున్నామని చెప్పి సందర్భంగా గర్వంగా చెప్పగలుగుతున్నాం. ప్రజలు నాడి చూసి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉమ్మడి 13 జిల్లాల్లో పర్యటన చేశాం. ఈరోజు కూటమికే ఓటు గెలుపుదే సీటు, కూటమిదే ఓటు, గెలుపుదే సీటు అని చెప్పి ఒక శ్లోకంతో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మరి చిత్తూరు నుంచి శ్రీకాకుళం దాకా కూడా ఒక క్యాంపెయిన్ చేసి 45 నియోజకవర్గాలు చేసి 25 పార్లమెంట్లో ప్రజల్ని మేలుకొలిపి ప్రయాణం చేశాను. చాలా గర్వంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అప్పుడు ఉద్యమంలో పనిచేయడం అదృష్టంగా భావించానంటే ఇప్పుడు రాష్ట్ర తెలుగుదేశం కార్యదర్శిగా మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బాధ్యతని తూచా తప్పకుండా వారు 30 నియోజకవర్గాలు తిరగమంటే నేను 45 నియోజకవర్గాలు తిరిగి మరి ప్రజలందరినీ కూడా కూటానికే ఓటేయాలా, గెలుపు సీటుది అని చెప్పి మేము చెప్పడం, శ్రీకాకుళంలో కూడా అచ్చెన్నాయుడు గారికి, రామ్మోహన్ నాయుడు గారికి కూడా కలిసి అక్కడ ప్రెస్ మీట్లు పెట్టడం, అదేవిధంగా టెక్కలు పెట్టడం, అదేవిధంగా మాధవి గారి కాన్స్టిట్యున్సీ, అదేవిధంగా విజయనగరం టౌన్లో అశోక్ గజపతిరాజు గారి పాప నుంచి ఉంది అక్కడ కూడా, అదేవిధంగా చీపురుపల్లిలో మా నాయకులు కళా వెంకటరావు గారు పోటీ చేశారు. వారు కూడా ఇలా బొత్స సత్యబాబు గారి మీద నెగ్గుతున్నారు. ఇలాగ నాకు చాలా ఆనందం అనిపించింది. ఒక్కసారి కాకినాడ రూరల్ నియోజకవర్గం, కాకినాడ టౌన్ ప్రజలకే శిరసు వంచి పాదాభివందనాలు చేస్తూ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అంటే రిజల్ట్స్ లేటుగా వస్తాయని తప్ప గెలుపు ఖాయం. కాకినాడ పార్లమెంట్లో 7 సీట్లు గెలుపు ఖాయం. కూటానికి 130 సీట్లు ఈరోజు వస్తూ ఉన్నాయి. 22, 23 ఎంపీలు వస్తూ ఉన్నాయి. ఇది ప్రజలు ప్రజాస్వామ్యం బతికుండాలని కోరుకున్నారో ప్రజలు, ఈ నియోజకవర్గం ప్రజలతో పాటు 175 నియోజకవర్గాల ప్రజలు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోకపోతే మన రాష్ట్రం ఏ దారికి పోద్దో, ఏ ఒడ్డుకు పోద్దో తెలియని పరిస్థితి ఉందని ప్రతి ఒక్కరు కూడా సన్నకారు చిన్నకారు రైతులు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేక రకాల మోసం జరుగుతుందని ముందే మేలుకున్నారని చెప్పి ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని ఎన్టీ రామారావు చెప్పిన మాటనే ఈరోజు ఈ ఎలక్షన్లో తూచా తప్పకుండా ప్రజలు పాటించారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఒక సవాల్ ఇసిరాడు. ఆ సవాల్ని ఈరోజు పూర్తిగా 100కు 100% కూడా నేను మళ్ళీ అసెంబ్లీలోకి సీఎంగానే అడుగు పెడతానని శబ్దం చేసి బయటకు వచ్చిన దాన్ని ప్రజలు రుజువు చేశారని చెప్పి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే కాలంలో మంచి పాలన ప్రజలకు అందబోతోంది. ఒక నెల రోజుల్లో ప్రజలందరూ కూడా అన్ని రంగాల్లోని, అన్ని కులాలో, అన్ని మతాలో సంతోషంగా ఉంటారో ఒక నెలలో నేను చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి చాలా అరాచకాలు చేశారు చాలా జిల్లాల్లో. ప్రజాస్వామ్యం ముందు, ప్రజల తీర్పు ముందు ఏ అరాచకం కూడా పనిచేయదు, ఏ డబ్బు కూడా పనిచేయదు అని నిరూపించుకున్నారు ప్రజలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది డబ్బులతో కొనేస్తాం, కొంతమంది దుర్మార్గంతో ఎలక్షన్ చేస్తాం అన్న దాన్ని ప్రజా తీర్పు ముందు ఎటువంటి వ్యక్తి అయినా తల వగ్గక తప్పదో. ఈరోజు ప్రజా తీర్పు ముందు జగన్మోహన్ రెడ్డి వేరే దేశానికి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఇది తప్పకుండా జరుగుతుంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైనా అడిగితే అడగండి.
సంక్షేమం ఎవరైతే అందుకున్నారో, పెన్షన్లు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరూ తీసుకున్న విశ్వాసాన్ని చూపించడానికి ఓటేశారు అని చెప్తున్నారు. సో ఆ పరంగానే మన పర్సంటేజ్ పెరిగింది అని చెప్తున్నారు. దీన్ని మీకు అనుకూలంగా మనం ఎలా చెప్తున్నారు?
ఓకే, వాళ్ళు చెప్తున్నారు. ఓకే ఓకే. ఇప్పుడు ఆఖరి నిమిషం వరకు వాళ్ళు చెప్తారన్నదాన్ని ప్రతి ఒక్కరు నమ్మవలసిన అవసరం ఉంది. ఏ పార్టీకి ఆ పార్టీ నెగ్గుతుందని ప్రజా కోర్టులో మీరు చూసిన సందర్భాలు కూడా మీకు కూడా తెలుసు. సంక్షేమం అన్నది పుట్టిందే తెలుగుదేశంలోంచి. పెన్షన్ కానీ, బియ్యం కానీ, హౌసింగ్ కానీ, ఆ రోజు 30 రూపాయలు పెన్షన్ పెట్టింది ఎన్టీ రామారావు. 30 రూపాయలని 75 రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు. 75 రూపాయలని 200 చేసింది రాజశేఖర రెడ్డి. 200ని 2000 చేసింది చంద్రబాబు నాయుడు. వాళ్ళు ఇచ్చిన సంక్షేమం ఉంది. స్కాలర్షిప్లు తెలుగుదేశం పార్టీలు ఇచ్చేవారు, వీళ్ళు అమ్మఒడిని పెట్టారు. దాంట్లో ఏం తేడా ఏం లేదా. హౌసింగ్లోను 7,500 రూపాయలు పుట్టించిందే తెలుగుదేశం పార్టీ. హౌసింగానికి పక్కా బిల్డింగ్ కట్టింది, సీసీ రోడ్లు మొదలెట్టింది, డ్వాక్రా గ్రూపులు పెట్టింది. ఏ స్కీమ్ అంటే మీరు తీసుకోండి, కొత్తగా ఇతను పెట్టింది లేదు. రాజశేఖర రెడ్డి గారు ఒప్పుడు మట్టి పెట్టారు ఆ రోజు. ఆరోగ్యశ్రీ పెట్టింది రాజశేఖర రెడ్డి, దాన్ని మేము ఒప్పుకుని తీరుతాం. అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి కొత్తగా పెట్టింది స్కీమ్ అంటూ ఏమీ లేదు. నవరత్నాల పేర్లు మార్చాడు తప్ప అవన్నీ పాత సీసాలో కొత్త సారా పోసినట్టు తప్ప ఏ రకమైంది కూడా జగన్మోహన్ రెడ్డి సొంతంగా పెట్టింది లేదు. 30 లక్షల పట్టాలు ఇచ్చానని చెప్పాడు. ఈరోజు ఎంతమంది రియల్గా ఇల్లు కట్టుకున్నారు? 30 లక్షలు ఇల్లు కట్టిస్తాను, 30 లక్షలు ఇల్లు కట్టిస్తాడు. ఎంతమంది ఇల్లు కట్టాడు? అవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు కూడా 50% మాకేశారు, 50% వాళ్ళకేశారు. ఈ తటస్థులు ఎవరైతే ఉన్నారో, ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ శిరసు వంచి నేను పాదాభివందనాలు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడు ఓటింగ్కి రాని వాళ్ళు ఇవాళ ఓటింగ్కి వచ్చేసారు కనుక పర్సంటేజ్ పెరిగింది.
ఓట్లు రాని వాళ్ళు వచ్చేసారు. నేను మార్నింగ్ 5:30కి ప్రిపేర్ అయ్యి వచ్చేసారు. టిఫిన్ చేయలేదు, భోజనం చేయలేదు, కాఫీ దాకా కూడా లైన్లో ఉన్నారు. నేను స్వచ్ఛందంగా చూశాను. మా ఎస్ఆర్ఎంటి చౌదరి గారు అల్లుడికి 84 సంవత్సరాలు, ప్రసాద్ గారికి, భవానీ కంపెనీ ఎండి గారు 6 గంటలకు వచ్చి లైన్లో నుంచున్నాడు. ఆయనకు ఓటు అయిపోతే ఆయనకైనా నష్టమా? కోట్లాది రూపాయల ఆస్తిపరుడు, జమీందారులు వాళ్ళు వచ్చి లైన్లో నుంచున్నారంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇదా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి వచ్చారు. ప్రజాస్వామ్య పరిరక్షణ కాపాడుకోవాలని ప్రజలు ఉన్నారు కనుక ఈరోజు పర్సంటేజ్ పెరిగింది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే శబ్దం చేశారో, నేను మళ్ళీ అసెంబ్లీలో అడుగంటూ పెడితే సీఎంగానే పెడతానని చెప్పిన మాటనే ప్రజలు స్వాగతించారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాకినాడ ఎంపీకి
ప్రభుత్వానికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేయాల. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో కూడా వైసీపీకి తొత్తులుగా ఉన్న ఆఫీసర్లు అందరినీ వేరు వేరు జిల్లాలకి ట్రాన్స్ఫర్ చేసి ప్రజాస్వామ్యాన్ని భారతదేశ ప్రభుత్వం కాపాడింది. ఇది చాలా గొప్ప విషయం. ప్రజాస్వామ్యాన్ని భారతదేశం కాపాడకపోతే ఇలా డీజీపీ గారు కానీ, డిఐజీలు కానీ, మరి ఈ రోజున చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు కానీ, వీళ్ళంతా కూడా ఒంటెద్దు పోకడికి వెళ్ళిపోయి వైసీపీకి భుజం కాసిన సందర్భాలు చూసింది కేంద్ర ప్రభుత్వం. ఈసీ చూసింది. ఈసీ కూడా ఒక చాలా సిస్టమేటిక్గా దుర్మార్గాన్ని ఈసీ వాటి కంట్రోల్లో ఉన్నా కూడా చాలా మందిని కొట్టడం జరిగింది. ఒక ఎమ్మెల్యే మీరు చూసారు నిన్న, లైన్లో ఉన్న వీళ్ళు వాటర్ని దోడమే కొట్టాడు. ఆడు ఊరుకుంటాడా? ఆడు రెండు కొట్టాడు తిరిగి స్పాట్లో సెకండ్లో. మీరు చూశారు ఇక్కడ వలసపాకల్లో వాలంటీర్లు దొంగోట్లు వేయడానికి వచ్చారు. 100 దొంగోట్లు వస్తే మీరు అందరూ చూసి ఉంటారు, పట్టుకుని లోపల పెట్టారు. చాలా చోట్ల 144 సెక్షన్ పెట్టి తప్పు చేసినడంతా వెంటనే జీప్ ఎక్కించుకెళ్ళి వాళ్ళ వృత్తి ధర్మాన్ని కూడా పోలీసులు చాలా బాగా కాపాడారు. వన్ సైడ్గా పోకుండా ఎవరు ఒకళ్ళిద్దరు తప్ప డిపార్ట్మెంట్ కూడా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అలర్ట్గా ఉండి ప్రతి 10 నిమిషాలకు వచ్చి సూర్యాపేట కానీ, పండూరు కానీ, తమ్మారం కానీ ఈ గ్రామాలన్నీ కూడా చిన్న చిన్న మాట మాట వస్తే దాన్ని కూడా వాళ్ళు సీరియస్గా తీసుకుని చాలా గొప్పగా చేశారు. పెద్దాపురం నియోజకవర్గంలో కూడా ఒకళ్ళు కొట్టారు, అది కూడా నేను తీవ్రంగా ఖండిస్తాను. వలసపాకల్లో వాలంటీర్లు నేను ఖండిస్తా ఉన్నాను. వాలంటీర్లకి 5,000 రూపాయలు ఇచ్చి వాళ్ళంతా జీవితాన్ని పాడు చేయని ప్రభుత్వానికి మరి వాళ్ళు కొంతమంది చేస్తున్నారంటే సిగ్గుచేటు. ఇది తీవ్రంగా ప్రజాస్వామ్యం బతికిందని నేను చెప్తా ఉన్నాను.
చంద్రశేఖర్ రెడ్డి 25వ వార్డులో.
ఎంపీ నెగ్గుతున్నాం, 7 అసెంబ్లీలు నెగ్గుతున్నాం. 10,000, 20,000, 25,000 క్రాస్ ఓటింగ్ పడవచ్చు. మీరు అన్నది వాస్తవం, నేను ఒప్పుకుంటున్నాను. గతంలో కూడా క్రాస్ ఓటింగ్ పడింది. ఒక 60,000 ఓట్లు ఎక్స్ట్రా పడ్డాయి సునీల్ గారికి, గీత గారి కంట. నా దగ్గర రికార్డెడ్గా ఉందంతా. అయినా క్రాస్ ఓటింగ్ పడుతుంది. ఆ క్రాస్ ఓటింగ్ని తొక్కి ఈరోజు గ్లాస్ గెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంటే విలేకరులను తొక్కిచ్చేస్తానన్నాడు, పిసరమేలను తిట్టాడు, చంద్రబాబు నాయుడు తిట్టాడు, పవన్ కళ్యాణ్ గారిని లంజా కొడకని తిట్టాడు. ఇవన్నిట్లు కూడా ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ తీర్పు. ఈ అంతిమ తీర్పు చంద్రశేఖర్ రెడ్డికి దావాస్ వెళ్ళిపోతాడో, దీంట్లో ఏమీ డౌట్ లేదు. చంద్రశేఖర్ రెడ్డి చంపడం కాదు, అతను ఇక్కడ ఉంటే కదా ఎవడన్నా చంపనాక. ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ తీర్పు చంద్రశేఖర్ రెడ్డికి ఇచ్చారు కాకినాడ పట్టణంలో. అది ప్రజాస్వామ్యం బతుకుందని ఒక్కడు కూడా ఇప్పుడే నాకు చాలామంది ఫోన్ చేశారు. మేము వ్యాపారాలు మూసుకుపోయాం, 5 సంవత్సరాలు బట్టి ఇక్కడ ఏ వ్యాపారం చేయలేక లేదు, ప్రతి గంట గంటకి సెటిల్మెంటే కాకినాడలోనే అతని మనుషులు గూండాయిజం అని చెప్పి పొద్దున ఫోన్ చేయడం జరిగింది నా ప్రెస్ మీట్ చూసి. అటువంటిది చంద్రశేఖర్ రెడ్డి ఆగడాలకే చెక్కు పెట్టడం జరిగింది. చంద్రశేఖర్ రెడ్డి ఇంక ప్రజలను చంపేయడం, ప్రజలను కొట్టడం కాదు, స్వచ్ఛమైన పాలన కొండబాబు గారు ప్రజాస్వామ్యంలో జన్మభూమి పాలన అందిస్తూ పోతా ఉందో తెలుగుదేశం పార్టీ కొండబాబు గారు అని చెప్పి కాకినాడలో తెలియజేస్తున్నాం. ఓకే.